వర్షానికి పడవలు వదలడానికి వెళ్ళింటు చూడు ఫ్రూటీ వాళ్ళ డాడీ. బిడ్డ పడవలు వదులుతా అంటే వర్షానికైనా వెళ్ళి తీసుకెళ్ళి చూ పడవలు వదిలిస్తున్నాడు. చిన్న చిన్న పడవలు ఎలా పోతున్నాయి చూడు. ఫ్రూటీ ఇటు రండి, ఇటు రండి కొంచెం. సుప్రీత్ కూడా చూడు, సుప్రీత్ ఇద్దరు కలిసి వదులుతున్నారు. సుప్రీత్ చేసినాడు పడవలన్నీ ఇద్దరు చేయి వదలాలని. మొన్న రాజు ఫ్రూటీ వదిలినారు, ఇప్పుడు సుప్రీత్ మేము నేను భవిష్య వదులుతామని దండి పడవలు చేసి పెట్టినాడు. పడవలన్నీ వెళ్ళి అక్కడ ఉంటున్నాయి. ఈయన ఏం చేస్తాడు? పోతేలేండి అవి అక్కడ వదలండి, దాంట్లో వదలండి, తిరుగుతాయి అటు ఇటు ఆ వాటర్లో.
सुप्रीत सुप्रीत उसको भी एक दे रे।
అప్పు అప్పు వచ్చిండు, పడవలు వదులుతుండు. అప్పుది స్పీడ్గా వెళ్తుంది. అప్పుదే ముందుకు వెళ్ళిపోయా, ఏం కాదులే. మళ్ళీ ఇక్కడికి వచ్చిండు. గరం గరం అంట. ఏం చేస్తుందో సంగీతక్క ఈ వర్షానికి. ఏమంటక్క? చికెన్ అంట, అందరికి పెట్టేయాలి.
సరే.
జస్ట్ జోక్లేండి, మీరు వీడియోలో నన్ను తిట్టుకోకండి. వావ్, అక్కడ ఎంత బాగా కనిపిస్తుంది చూడు, అటు ఇటు తిరుగుతుంది. రాజు నువ్వు ఎక్కువ పడవా, వర్షంలో కొట్టుకోకుండా ఉంటావు. రాజు నీ బిడ్డ చేసిన పడవలు ఎక్కువ. అయ్యో బాబు. ఫ్రూటీ అప్పు అప్పు భలే ఉండు రాజు వర్షంలో. ఫ్రూటీ, వర్షం తగ్గిందా సుప్రీత్? తీసేసినావు గొడుగు. ఏ రా, జలుబు చేస్తుంది. సుప్రీత్ డ్యాన్స్ వేయి, డ్యాన్స్ వేయి, ఏం కాదులే. రాజు నువ్వు వేయి డ్యాన్స్. లైక్ చేయండి అంటున్నాడు, లైక్ కొట్టండి అంటున్నాడు. డ్యాన్స్ చేయి రాజు. అలా కాదు, మంచిగా చెయ్యి. హీరో హీరో ఇటు చూడు. Wow, so beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. Wow, my hero, super. Raju hero face cut, my hero my Prabhas.
అబ్బా,
ఇక్కడ ప్రభాస్ ఇటు చూడు, ఒక లుక్ ఒకసారి. సూపర్. ఈయన చూస్తూ బతికేయచ్చు.
మరి ఎందుకు తింటున్నావు అన్నం?
తిననులే.